తెలై ప్రజాపంద మోస్లైట్ వస్తున్నది జవహర్ జవహర్ కంప్లీట్లారా సిపిఎమ్ఎల్ వాస్లైట్ ప్రజాపంద పార్టీ రాష్ట్రపతి ఎన్నికల భాగంగా 1వ tareechu nunchi 7వ taree varaku amara nilare yokka vaatcha vaar cheppalananiki aa pinkulo baaganga ne cpml vaaslite kumaran garavallo vote laaku nivara vichar యూజర్ కామెంట్ దెవరన కోర్టుకు పూరమల చేసుకొని పోతాము ఇది ఇది చూడండి ఇది ఇది చూడండి కామెంట్ నమలకు జవ

ಅಮರ <imitation> ವೀರು <imitation> నవంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు విప్లవ అమరవీరుల దినోత్సవాలను జరపాలని సిపిఎంఎల్ మాసలైన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ రోజు మన ఆర్మూర్ పట్టణంలో కామ్రెడ్ డీవీకే అన్న విగ్రహానికి పూలమాల వేసి అన్నకు నివాళు అర్పించడం జరిగింది అన్నతో పాటు ఇక్కడ ఉన్నటువంటి భారత విప్లవ ఉద్యమంలో అగ్రగనులుగా ఉన్నటువంటి కామెడీ రవన్న కామెడీ డివికె అన్న కామెడీ కేవై అన్న ఈ ముగ్గురి ఫొటోలకు పూలదండలేసి అర్పించడం అంటే ఈ భారతదేశంలో వస్తున్నటువంటి మార్పులకు ప్రత్యన్మయంగా ఎలాంటి రూపుర ఎలాంటి కార్యక్రమాన్ని పందాని ఈ భారతదేశ విప్లవ ఉద్యమానికి అందించినటువంటి హిస్టరీ ఏదైతే ఉన్నదో మరోసారి మొత్తం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి వేళ ఈ కామ్రేడ్స్ ని మరోసారి మననం చేసుకుని విప్లవోద్యమాన్ని పందాలు కార్యక్రమాన్ని రూపొందించాలని చర్చ జరుగుతున్న సందర్భంగా కామ్రేడ్స్ అర్పిస్తున్నాం అన్నలు వాళ్ళు చేసినటువంటి త్యాగాలతో పాటు ఆ అన్నలు చూపించినటువంటి బాటలో విప్లవోద్యమాన్ని విజయవంతం చేయటం కోసం మునుముందుకు పోవటమే నిజమే నివాళు తెలియజేస్తాం ప్రజాబంధ రాష్ట్ర కమిటీ ఈ నవంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ఇచ్చినటువంటి అమరవీరుల వారోత్సవాలలో భాగంగా ఈరోజు విప్లవోద్యమ నాయకులైనటువంటి కామ్రేడ్ టీవీ కెన్న కామ్రేడ్ రవన్న కామ్రేడ్ యాదగిరి అన్నలకు అర్పిస్తూ ఆరుమూరు డివిజన్ ఆఫీస్ దగ్గర అర్పించడం జరిగింది ప్రధానంగా వాళ్ళు ఏ బాటనైతే మనకు చూపించారో ఆ బాటలో మనం ముందుకు పోయినప్పుడే వాళ్ళకు నిజమైన నివాళులర్పించిన వాళ్ళమైతే కాబట్టి రోజు భారతదేశంలో విప్లవాన్ని విజయవంతం చేయడానికి ఏ పంత సరైంది అనేటటువంటి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న సమయంలో మనం తీసుకున్నటువంటి పంతానే కరెక్ట్ అనేటటువంటిది ఈరోజు విదితం అవుతుంది దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలంటే ఖచ్చితంగా మనం అందరం అన్ని రంగాల్లో అందరినీ ముందుకు తీసుకొచ్చి విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోయినప్పుడు మాత్రమే ఆ నాయకులకు వాళ్ళు అర్పించినటువంటి ప్రాణాలకు మనం నిజమైన అర్పించిన వాళ్ళమవుతామని చెప్పి ఈ సందర్భంగా వారందరికీ మరోసారి అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను అర్పిస్తున్నాను